అందరికీ. ఇంకా నేను మార్నింగ్ మార్నింగ్ వితౌట్ బ్రష్ ఇంకా జామాకు 2 లవంగాలు వేసుకొని ఇలా ప్రిపేర్ చేసేసుకున్నాను. 2 గ్లాసులు అయినాయి అన్నమాట. ఇంకా తాగేస్తున్నాను. అంటే నేను ఇవి ఎందుకు పెడుతున్నానంటే చాలామంది నమ్మకపోవచ్చు తాగుతుందో లేదో అనేసి. నాకు హెల్త్ టిప్స్ ఒంటికి హ్యాబిట్ చేసుకోవాలంటే చాలా ఇష్టం అనమాట. యాక్చువల్గా నేను ఈ జామాకు వాటర్ ఎందుకు ప్రిఫర్ చేశానంటే, నిమ్మకాయ నీళ్ళు కూడా ప్రిఫర్ చేయొచ్చు. గ్యాస్ట్రిక్ సమస్య ఉన్న వాళ్ళు డైరెక్ట్గా లెమన్ తీసుకోకూడదు. సో నాకు గ్యాస్ ప్రాబ్లం ఉంది, సో అందుకని చెప్పేసి నేను జామాకు వాటర్ తాగుతున్నాను. ఎవరికైనా గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు మార్నింగ్ మార్నింగ్ ఈ జామాకులు 2-3 వేసుకొని మరగబెట్టుకుని తాగండి. బెస్ట్ రిజల్ట్ అయితే మీకు చూస్తారు. అండ్ అలాగే షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది. చాలా బాగుంటుంది, ట్రై చేయండి మీరు. ఇది నా ఫస్ట్ వితౌట్ బ్రషింగ్ అండి ఇదంతా కూడా.